బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి యొక్క 101వ జయంతి సందర్భంగా అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా. ఎందుకంటే ఈ మహానుభావుడు పుట్టుక వల్ల ఈ భారతదేశంలోనే మరి ముఖ్యంగా తెలుగువాడి యొక్క ఆత్మగౌరవం, తెలుగువాడి యొక్క పౌరుషం, తెలుగువాడి యొక్క ఆత్మస్థైర్యాన్ని గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా సాటి చెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని సభాముఖం తెలియపరచుకుంటున్నా. మరి ముఖ్యంగా అతి తక్కువ కాలంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఈ యొక్క ఢిల్లీ యొక్క కోటని బద్దలు కొట్టినటువంటి గనుడు, తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవాన్ని, పౌరుషాన్ని ఢిల్లీ వరకు కూడా చాటి చెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అటు చలన చరిత్ర రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో శతాబ్ద దశలతో పాటు ఒక ఉన్నతమైనటువంటి స్థాయిని పెంపొందించినటువంటి వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆయన పేదవాడికి పట్టెడు అన్నం పెట్టేటువంటి మనస్తత్వంతో ఆ రోజున తెలుగుదేశం పార్టీని స్థాపించి కూడు గూడు వస్త్రమైనటువంటి నినాదంతో ఆ రోజున తెలుగుదేశం పార్టీకి ప్రాణం పోసినటువంటి వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే ఆ యొక్క ఎన్టీ రామారావు గారి ఆశయాన్ని